హాయ్, హలో, నమస్తే. Welcome to Rudra Collections. Please subscribe my channel. ఈరోజు వచ్చేసాయి డోలా సిల్క్లో వీవింగ్ బార్డర్తో ఉన్న శారీస్ అండి. క్లియరెన్స్లో కూడా ఇంత ఆఫర్ ఎవ్వరు ఇవ్వలేదండి. నేను ఈరోజు మీకు ఇస్తున్నాను. 460 ప్లస్ షిప్పింగ్ అడిషనల్ అండి. చూడండి ఎంత బాగుందో డోలా సిల్క్. ఇప్పుడు ఈ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. ఏ ఛానల్లో కూడా 460 అనేది లేనే లేదండి. 500, 599 ప్లస్ షిప్పింగ్ ఉన్న వీడియోసే ఉన్నాయి. కానీ నేను మీకు ఇస్తున్న ఈరోజు ఆఫర్ 460 ప్లస్ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. చూడండి, నావీ బ్లూ కలర్ ఎంత బాగుందో. అన్నీ mixed colours, light blue and dark blue colour రెండు మిక్సింగ్లో ఉంది. కలర్ చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది, వీవింగ్తో వచ్చింది. ఇవన్నీ వీవింగ్ బూటీసే అండి. చాలా బాగుంది చూడండి ఒకసారి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వేరే ఛానల్లో చూసి, వేరే వీడియోస్ చూసి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 460 షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. ఎవ్వరు ఇవ్వని ఆఫర్ నేను ఈరోజు మీకు ఇస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుంది. మంచి వేవ్ సీక్వెన్స్తో లెహరియా ప్యాటర్న్తో ఉన్న డోలా సిల్క్. ఇది ఇంకో కలర్ వచ్చేసి రమా గ్రీన్ అండ్ గ్రీన్ కలర్ అండి. చూడండి బార్డరు, దీన్ని ప్యాటర్న్ ఎంత మంచి బ్యూటిఫుల్గా ఉందో. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా నంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్నాక ఆ పేమెంట్ చేయండి. ఇది పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అది కట్టుకుంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచి అకేషన్లకు కట్టుకుపోవచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎవరికి పెట్టుబడులు పెట్టినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచిగా ఉంది కలెక్షన్, చాలా బాగుంది. ఇది వచ్చేసి yellow, mustard yellow and green colour combination అండి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. Green and mustard yellow అంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలెక్షన్. saree కట్టుకుంటే, వేర్ చేసినాక తెలుస్తుంది దాని లుక్ అనేది. ఇవన్నీ చూడండి ఎంత బార్డర్ అండ్ ఇది సీక్వెన్స్లో లెహరియా ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మంచి ఆఫర్లో శారీస్ తొందరగా బుక్ చేసుకోండి. ఇది magenta pink and light orange combination అండి. చాలా బాగుంది. చూడండి ఎంత మంచిగా బ్యూటిఫుల్గా ఉందో. వేర్ చేస్తేనే దాని లుక్ అనేది చేంజ్ అయిపోతుందండి, అలా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది క్యాట్లాగ్. ఇవన్నీ క్యాట్లాగ్ పీసులు అండి. ఎవరికైనా నచ్చినట్లయితే, నా వీడియో ఇదే ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది black and grey colour, black and grey super combination అండి. ఇప్పుడు బ్లాక్ కలర్ ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్. ఇది Rama green and navy blue colour combination అండి. చూడండి చాలా బాగుంది.
మంచి కలెక్షన్ అండి. తొందరగా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే 460 ప్లస్ షిప్పింగ్ అడిషనల్. తొందరగా ఆఫర్ కాబట్టి తొందరగా సేల్ అయిపోతాయి. తొందర తొందరగా మీరు బుక్ చేసుకుంటే. ఇది mustard yellow and grey colour combination చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలెక్షన్. అన్ని కలర్స్ బాగున్నాయండి. చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవే కాదు, నేను ఇంతకుముందు కూడా శారీస్ కలెక్షన్ పెట్టానండి. నా వీడియోస్ చెక్ చేసి రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే పెట్టిన. ఒకసారి చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.